కర్నూలు జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ లో స్వీపర్లుగా పనిచేస్తున్న నలభై మూడు మంది కార్మికులలో కరోనా సందర్భంగా ఇరవై నాలుగు మంది కార్మికులను తొలగించడం జరిగిందని, సిఐటియు యూనియన్ గా అనేక పోరాటాలు చేస్తున్న సందర్భంగా పదమూడు మందిని తిరిగి పనిలోకి తీసుకోవడం జరిగిందన్నారు. మిగిలిన పదకొండు మంది కార్మికులను తీసుకోవాలని కోరుతూ కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాడు నాగరాజు బస్టాండ్ లో ప్రైవేటు కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు టి రాముడు, యూనియన్ నాయకులు పి దేవరాజు, జి నరసింహులు కార్మికులతో కలిసి తొలగించిన కార్మికులను పనిలోకి తీసుకోవాలని వినతి పత్రాన్ని ఇచ్చి మాట్లాడారు.
నా కొద్ది వెనక్కి రానా సీనా, కొద్ది వెనక్కి రా. ఓకేనా?
ఇన్నే తీసుకుందాం బాగా. ఏవో పెట్టరంగా ఇన్నే.
అన్నా.
కర్నూలు ఆర్టీసీ బస్టాండ్లో స్వీపర్స్గా పనిచేసే స్కావెంజర్స్ దాదాపు నలభై మూడు మంది స్వీపర్సు కరోనా వచ్చిందని చెప్పేసి సగానికి సగం మందిని తొలగించడం జరిగింది. దఫాదఫాలుగా ఆందోళన చేసిన ఫలితంగా కొంతమందిని తీసుకున్నారు. ఇంకా పది మంది దాకా తీసుకోవాల్సి ఉంది. ఏదైతే కరోనా కాలం కన్నా ముందు వీళ్ళు బస్టాండ్ పుట్టినప్పటి నుంచి స్వీపర్స్గా పనిచేస్తున్నారు. ఎవరు కాంట్రాక్టర్ మారినా ఇక్కడ వర్కర్లు మాత్రం మారకుండా వాళ్ళే పనిచేస్తున్నారు. నలభై మూడు మంది జీతాన్ని ఇరవై ఐదు మందికి ఇచ్చినా కానీ వాళ్ళందరూ నలభై మూడు మంది పంచుకొని ఈ బస్టాండ్ శుభ్రం చేసే పరిస్థితిలో ఉన్నారు. కనుక ప్రభుత్వము వెంటనే జోక్యం చేసుకొని తొలగించిన కార్మికుల్ని తీసుకోవాలని చెప్పేసి ఈరోజు కర్నూలు పార్లమెంటు సభ్యులు నాగరాజు గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందిస్తూ తప్పనిసరిగా ప్రభుత్వంతో మాట్లాడి తొలగించిన కార్మికుల్ని తీసుకునేటట్లు చర్యలు తీసుకుంటాను, నేను ప్రభుత్వంతో మాట్లాడతాను అని చెప్పేసి హామీ ఇవ్వడం అనేది జరిగింది. నా పేరు రాముడు, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి.